హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. పక్కన పల్లెల్లో రైతుల దగ్గర ఉన్న ఫిమేల్ కొదాలు పొట్టేళ్ళు రెండు కలిపి మొత్తం టోటల్ మనకి యాభై జీవాలు అనేది సపరేట్గా చేశారు ఈ అమ్మాలని. మనం అమ్మాల వెంకి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టమన్నారు. నేనే దగ్గరుండి లైవ్లో వీడియో తీస్తున్నాను. ఒకసారి పిల్లలు అనేది చూపిస్తూ వీడియో డీటెయిల్స్ అనేది చెప్తాను. మొత్తం టోటల్ పొట్టేళ్ళు ఎన్ని, కొదాలు ఎన్ని, ఫిమేలు కొదాలు రెండు కలిపి అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని జీవాలు, జత ప్రైజ్ ఎంత అనేది పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తూ తర్వాత రేట్ అనేది అడ్రస్ అనేది నేను చెప్తాను. ఒకసారి నీట్గా వీడియో చూడండి. ఓకేనా? మనకి ఒకసారి పిల్లలు అనేది చూపిస్తూ మీకు నీట్గా ఇవి మొత్తం టోటల్ ఎన్ని, జత ప్రైజ్ ఎంత, ఇట్లా పొట్టేళ్ళు ఎన్ని, కొదాలు ఎన్ని అనేది నీట్గా చూపిస్తాం. మనకి అక్కడ కనిపించే కట్టలో కన్నా నూట యాభై గొర్రెల్లో వచ్చేసి మనకి ఈ ఫిమేలు కొదాలు వేరు, కొదాలు పొట్టేలు రెండు కలిపి అయితే మనకి అమ్మకానికి అయితే పెట్టారు. నేనే వచ్చి లైవ్లో అయితే వీడియో తీస్తున్నాను. ఈ పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం మనకి ఈ పొట్టేళ్ళు అనేది మనకి ఇరవై పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై పొట్టేళ్ళు అనేది వస్తాయి. మిగతాయి ఫిమేల్ బ్రదర్, మిగతాయి కొదం పిల్లలు అనేది ముప్పై పిల్లలు కొదాలు, ఇరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా మొత్తం నాకు తెలిసినంత వరకు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంది బ్రదర్. ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంది వీటికి. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు అనేది ఈజీగా బ్రదర్, చిన్న పెద్ద ఎన్ని కలుపుకుంటే ఇరవై కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఫిమేలు మేలు అంటే మనకి పొట్టేళ్ళు కొదాలు మొత్తం కట్ట అనేది యాభై. ఈ కట్ట అనేది రైతుల దగ్గర అనేది ఉండే గొర్రెల్లోటి సపరేట్గా అమ్మకానికి పెడతా ఉంటే నేనే వచ్చి లైవ్లో అనేది వీడియో తీస్తున్నాను. ఫిమేల్ వచ్చి మనకి అదే కొదాలు వచ్చేసి మనకి ముప్పై కొదాలు, పొట్టేళ్ళు అనేది మనకి ఇరవై, మొత్తం టోటల్ ఈ కట్ట అనేది యాభై జీవాలు. ఇవి జత ప్రైజ్ మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు బ్రదర్. ఒక్కొక్కటి మనకి తొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. మ్యాక్సిమం ఇరవై కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఎందుకంటే చిన్నవి కానీ పెద్దవి కానీ అన్ని కిలోలు అన్ని పిల్లలు కానీ మనకి ఇరవై కిలోలు అనేది పైనే లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఈ పొట్టేళ్ళు మాత్రం ఒక పదహారు ఇరవై కిలోల లోపల అనేది వస్తుంది. మిగతాయి మొత్తం మనకి దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు అనేది పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి జత వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబరే ఉంటుంది, నా నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అనేది ఫోన్లో అనేది మాట్లాడదాం. ఈ పొట్టేళ్ళు కొదాలే కాకుండా మనకి గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా సరే పల్లెల్లో రైతు వారిగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే మీకు నేను పూర్తి డీటెయిల్స్ చెప్తా. వచ్చిన తర్వాత జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పొల్లు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకుని తర్వాత నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. అంతేగాని వీడియోలో చూసి ఒకలా వీడియోలో చూసేది ఒకలా ఉంటాయి, లైవ్లో దగ్గరకు వచ్చి ఒక చూసామంటే ఒకలా ఉంటాయి. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం కానీ బేరం చేసుకోవడం అట్లాంటివి అయితే చేయదు. ఏదైనా సరే జీవాల దగ్గరికి రావాలి, వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత జీవాలు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. అంతేగాని ముందుగానే ఫోన్లో ఫైనల్ రేట్ ఎంత అన్నారు చాలామంది అడుగుతూ చెప్తుంటారు. అలాంటి బేరాలు ఫోన్లో వద్దన్న ఏదైనా సరే జీవాల దగ్గరికి రావాలి. జీవాలు వచ్చి చూసుకున్న తర్వాత గొర్రెలైనా మేకలైతే వాటికి పళ్ళు ఏదైనా కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, ఏదైనా కుడి కళ్ళు ఉన్నాయా, ఏదైనా ఉంటే మనకు నచ్చని జీవాలంటే తీసేసి తర్వాత మనం బేరం చేసుకుంటే బాగుంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అనేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇది కావాలనుకునే వాళ్ళు కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ ఫోన్లో చెప్తాను. లేదు మనకు only four months five months పొట్టేళ్ళు కావాలన్నా మేకపోతులు అనేది తక్కువగా ఉన్నాయి బ్రదర్. రైతుల దగ్గర అనేది మేకపోతులు అనేది తక్కువగా ఉన్నాయి. మేకల కట్టలో కూడా మా ఏరియాలో అమ్మేవాళ్ళు తక్కువగా ఉన్నారు. ఉన్నాయి కానీ మేకలు అమ్మేవాళ్ళు తక్కువగా ఉన్నారు. కాబట్టి మేకల వీడియోలు మేకపోతుల వీడియోలు పెద్దగా రావడం లేదు. ఎక్కువ మనకి పొట్టేళ్ళు గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఇంకా మనకి రైతుల దగ్గర టైం మనకి ఇప్పుడు టైం తొమ్మిదిన్నరగా వస్తుంది. ఇంకా రెండు మూడు వీడియోలు అమ్మే జీవాలు ఉన్నాయి. ఆ కట్టల వీడియో తీసుకోవాలి. కాబట్టి ఈ మొత్తం మనకి యాభై జీవాలు అనేది జత పద్దెనిమిది వేలు చెప్పారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం. మా విలేజ్కి చుట్టుపక్కల అనేది ఎన్నో వేల జీవాలు అనేది ఉన్నాయి. గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు అనేది రైతు వారికి అమ్మకానికి ఉండే జీవాలు మాత్రమే మన ఛానల్లో నేనే వెళ్ళి డైరెక్ట్గా లైవ్లో అనేది వీడియో తీస్తాను. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.